ఈ సమయంలోనే నీ గుండెని గట్టి రాయిలా మార్చాలి. నేను ఓడిపోతాను అని నీకు అనిపించినప్పుడే నీ గుండెని గట్టి రాయిలా మార్చాలి. కానీ ఆ క్షణంలో అది అసాధ్యమనే అనిపిస్తుంది. ఓడిపోతాను అని నీకు అనిపించినప్పుడు ఈ గుండెని గట్టి రాయిలా చేయడం అనేది అసాధ్యమనే అనిపిస్తుంది. కానీ ఆ క్షణంలోనే నువ్వు కొండంత ధైర్యంగా ఉండాలి. ఆ క్షణంలోనే నువ్వు కొండంత ధైర్యంతో ఉండాలి. అస్సలు ఈ ధైర్యం అనే దాన్ని ఆ క్షణంలో విడవకూడదు, వీడకూడదు. భరించలేనంత బాధ, దుఃఖం, ఏడుపు ఇవి మాత్రమే నీలో అప్పుడు ఉంటాయి. నీలో అప్పుడు ఇవి మాత్రమే ఉంటాయి. దానికి తోడు ఈ పిచ్చి ఆలోచనలు, అసలు బ్రతుకుదామా లేక చచ్చిపోదామా అనేదాకా ఆ ఆలోచనలు నిన్ను తీసుకుని వెళ్తాయి. కానీ ఆ క్షణమే నువ్వు బండరాయిలా మారిపోవాలి మిత్రమా. ఆ క్షణమే నువ్వు బండరాయిలా నించోవాలి, ధైర్యంతో ఉండాలి. ఆ క్షణాన్నే నువ్వు ధైర్యంతో ఎదుర్కోవాలి. ఈ క్షణంలో నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సరే ఈ ధైర్యం అనేది నీలో అంత తొందరగా రాదు. ఎందుకంటే ఆ బాధ, ఆ దుఃఖం అలాంటివి. అసలు ఆ క్షణం ఎందుకు నీకు అంత బాధని కలిగిస్తుంది అని అంటే నీలో నేను ఇక ఓడిపోయాను అనే ఫీలింగ్, నీలో నేను ఇక ఓడిపోయాను అనే ఫీలింగ్. ఈ ఫీలింగ్ అనేది రావడం వల్లనే ఆ క్షణం నీకు అంత బరువుగా ఉంటుంది మిత్రమా. అందువలనే ధైర్యంగా నువ్వు ఉండలేక, ధైర్యంతో నిలబడలేక, ఆ క్షణాన్ని నువ్వు ఎదుర్కోలేక పోతావు మిత్రమా. కానీ ఒక్కసారి ఆలోచించు, నీ విజయం కోసం, నీ గెలుపు కోసం చేసిన నీ పోరాటం ఎంతో, ఇప్పుడు ఓటమి ముందు నువ్వు చేయాల్సిన పోరాటం అనేది ఎంతో. నీ గెలుపు కోసం నువ్వు చేసిన ప్రయత్నం, ఆ ప్రయాణం ఎన్ని దెబ్బలు తినుంటావో ఇవి మొత్తం ఒక్కసారి ఆలోచించుకో. ఎన్ని మాటలు పడుంటావో, ఎంత కష్టపడుంటావో ఈ ప్రయాణంలో, నీ గెలుపు కోసం నువ్వు చేసిన ఈ ప్రయాణంలో ఎన్ని మాటలు పడుంటావో ఒక్కసారి ఆలోచించుకో. అంత కష్టపడిన వాడివి నువ్వు. నీకు ఈ ఓటమి అనేది భారంగా ఉందా? భారంగానే ఉండొచ్చు, కానీ తప్పదు. ఈ చివరి క్షణంలోనే నువ్వు ఓటమికి ఎదురెళ్ళి నిలబడాలి. నేను ఓడిపోతాను అని నీకు అనిపించిన ఈ చివరి క్షణంలోనే నువ్వు కష్టపడాలి. బాధని, ఏడుపులని దిగమింగి ధైర్యంతో గుండెని రాయిలా మార్చుకొని నిలబడాలి. నువ్వు బండరాయిలా మారి ఆ క్షణాన్ని ఎదుర్కోవాలి. ఒకవేళ అప్పటికి నువ్వు గెలవకపోతే, ఓడిపోతే బాధపడకు, భయపడకు మిత్రమా. జీవితంలో అప్పుడప్పుడు ఓడిపోవడం కూడా మంచిదే. ఎందుకని అంటే ఈ ఓటమి అనేది జీవితాన్ని నేర్పిస్తుంది. ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక పాఠాన్ని ఇది నేర్పిస్తుంది. జీవితాంతం ఉపయోగపడే ఒక ఎక్స్పీరియన్స్ని ఈ ఓటమి అనేది ఇస్తుంది.
అప్పుడప్పుడు జీవితాన్ని కూడా మార్చేస్తుంది, జీవితం యొక్క విలువని తెలియజేస్తుంది. ఇలా పాఠాలని ఓటమి అనేది నేర్పిస్తుంది మిత్రమా. ఇలాంటి ఎన్నో పాఠాలని ఓటమి అనేది నేర్పిస్తుంది. చరిత్రలోనే లేదు ఓటమి లేకుండా గెలిచిన వారు అని, చరిత్రలోనే లేదు మిత్రమా. ఎవరైనా సరే, అది ఎవరైనా సరే, పిఎం నుండి శాస్త్రవేత్తల దాకా కూడా ఓటమి తరువాతే గెలుపు, ఇది గుర్తుంచుకో. జీవితంలోనైనా సరే ఈ ఓటమి అనేది కామన్. పిఎం నుండి శాస్త్రవేత్తల దాకా ఈ ఓటమి అనేది కామన్. ఈ ఓటమి తరువాతే ఆ గెలుపు అనేది వస్తుంది, ఇది గుర్తుంచుకో. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఓటమి తరువాతనే గెలిచారు. అలా గెలిచాకే వాళ్ళు గొప్పోళ్ళయ్యారు. ఈనాడు చరిత్రలో ఇలా నిలిచిపోయారు. ఓడిపోతే ఓడిపో, కానీ తిరిగి ప్రయత్నం అనేది చేయకుండా ఓడిపోకు మిత్రమా. ఓడిపోతే ఓడిపో పర్లేదు, కానీ తిరిగి ప్రయత్నం అనేది చేయకుండా ఓడిపోకు మిత్రమా. ఓడిపోయినా సరే తిరిగి ప్రయత్నం చేసే గొప్ప వరం అనేది ఒకటి ఉంది మిత్రమా. ఓడిపోయాను గెలవలేను అని అనుకోకు. అలా అని ఆపేస్తే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. అలా అని నీకు అనిపిస్తే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు మిత్రమా. మన దేశ చరిత్రని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, గొప్ప గొప్ప వాళ్ళందరినీ చూడు. ఓటమి అనేది ఒక పాఠమైతే గెలుపు అనేది ఒక అద్భుతం మిత్రమా, అంతే. ఈ జీవితంలో ఓటమి అనేది ఒక పాఠమైతే ఈ గెలుపు అనేది ఒక అద్భుతం మిత్రమా, అంతే. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.